బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట శాసనసభ్యుడు బండారు సత్యానందరావు పిలుపు మేరకు రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఇక్కడి కాపు కళ్యాణ మండపంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ చుట్టుపక్క ప్రాంత నిరుద్యోగ యువతి యువకులు భారీగా పాల్గొన్నారు. ఈ జాబ్ మేళాలో పదకొండు కంపెనీలు పాల్గొన్నాయి. ఇంటర్వ్యూలో సుమారు ఐదు వందల పదమూడు మంది పాల్గొనగా నూట తొంభై రెండు మంది సెలెక్ట్ అయ్యారు. ఈ కార్యక్రమంలో కంఠంశెట్టి శ్రీనివాసరావు, ముత్యాల బాబ్జీ, గనిశెట్టి వీరేష్, బండారు సందీప్, బూసి విజయ జయలక్ష్మి, భాస్కర్ రావు, బీరా ఇస్సాక్, యల్లమిల్లి జగన్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున కాపు కళ్యాణ మండపంలో ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్కి.
ఐదు పెట్టుకోండి, ఇంకొంచెం పట్టుకోండి, మీద పెట్టుకోండి.